హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మరి ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల తర్వాత ఖచ్చితంగా మరి కేంద్ర మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించాలని ప్రాథమికంగా నిర్ణయించింది. అయితే తెలుగు రాష్ట్రాల్లోనే మరి ఆంధ్రప్రదేశ్ నుంచి ఖచ్చితంగా మరి ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఖచ్చితంగా మరి అవకాశం దక్కబోతుందని మరి కూటమిలోని వర్గాలు వెల్లడిస్తున్నాయి. అయితే మరి రేసులో ఉన్న నేతలు ఇద్దరు ముగ్గురు ఎంపీలు ఉన్నారని, అలాగే అనకాపల్లి నుంచి గెలిచిన సీఎం రమేష్, అలాగే మరి నెల్లూరు నుంచి ఎంపీ అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరి రేసులో ఉన్నారని, అయితే మరి నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమిలోని కీలక నేతలు వేమిరెడ్డి గారి వైపే మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. అయితే మరి ఇప్పటికే మరి పౌర విమాన శాఖ మంత్రి మరి రామ్మోహన్ నాయుడు ఉన్నారు. అయితే ఆయన్ను మరి తీసేసి ఈ యొక్క వేమిరెడ్డి గారిని తీసుకుంటారా, లేకపోతే మరొక సహాయ శాఖ మంత్రిని ఆంధ్రప్రదేశ్కు కేటాయిస్తారా అనేది మరి తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఈ యొక్క మధ్యకాలంలో మరి పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ గారు కొంచెం మరి అక్కడ విఫలమైనట్లు మనకు అగపడుతుంది. ఎందుకంటే ఇండిగో సంక్షోభం నుంచి ఎలా బయటపడాలో మరి అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఆయన మరి కొంచెం ఎలా అంటే ఆ సంక్షోభాన్ని ఎలా అధిగమించాలో చాలా కష్టపడి మరి దాన్ని ఆ సంక్షోభం నుంచి బయటకు తీసుకొచ్చినట్లు మనకు సమాచారం. అయితే రాబోయే రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఖచ్చితంగా ఒక నేతకు ఖచ్చితంగా ఇద్దరు కాకపోయినా ఒక నేతకు ఖచ్చితంగా మంత్రి పదవి దక్కబోతుందని, అది సహాయ మంత్రి దక్కుతుందా లేక మరి కేబినెట్ మంత్రి ఇస్తారా అనేది మనకి తెలియాల్సి ఉంది. అయితే రాబోయే రోజుల్లో మరి కేంద్ర మంత్రిగా మరి వేమిరెడ్డి ప్రభాకర్ గారే ఖచ్చితంగా ఉంటారని కూటమిలోని కీలక నేతలు చెప్తున్నారు. మరి రాబోయే రోజుల పరిస్థితులకు అనుగుణంగా ఎలా మారుతాయో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.